భగవంతుడు మత్స్యావతారంలో సముద్ర గర్భము నుండి వేదరాశిని వెలుపలికి తీసి ఉద్ధరించాడు. సోమకాసురుడు ధ్వని రూపంలో ఉన్న వేదమును ఉపసంహరించి ఆ శబ్దస్వరూపమును పరాస్థితిలో ఉంచుకుని ఎవరికీ వినపడకుండా చేయటానికి ప్రయత్నించాడు. సృష్టి, స్థితి, లయ జ్ఞానములను ఇవ్వగలిగిన వేదమును ఉపసంహరించటం వలన త్రిమూర్తులకే లోటు కలిగినది. సోమకాసురుని సంహరించి ఆ జ్ఞానమును తాను తీసుకుని మత్స్యావతారంలో జగత్తునకు ప్రసాదించాడు. తిరిగి ఆ వేదసారమును అష్టమ అవతారమైన శ్రీకృష్ణావతారంలో తాను గీత రూపంలో ఇచ్చినాడు. వేదము సృష్టి రహస్యమును చెప్పుచున్నది. వైదికాచార లక్షణములతో అంటే యజ్ఞయాగాది క్రతువులతో కూడుకున్నది. జీవించటము వైదిక మతము తత్వమునకు మతమునకు సమన్వయం ఉండాలి. వేదతత్వ రహస్యం తెలియని రజోగుణము వలన జరిగే యజ్ఞబలి జీవహింస అవుతున్నది. మంత్రతత్వమును ఎరుగని వారు యజ్ఞములను దుర్వినియోగమే చేస్తారు. ఇలా పరిణమించియున్న వేదమతమును తొమ్మిదవ అవతారమైన బుద్ధభగవానుడు వచ్చి ఖండించి ఉపసంహరణ చేశాడు. ఆయన వల్ల జరిగినది వేదమత ఉపసంహరణమే కాని వేద ఉపసంహరణ కాదు. బుద్ధుని బోధలలో వైదిక మతాచరణ ఉపసంహారము గురించియే చెప్పబడింది కానీ అది సంహరించటం కాదు. ఆయన గీతారహస్య సత్యమే చెప్పినాడు. గీతారహస్యమును తెలుసుకొని ఒక మంత్రమును వేదతత్వంగా ఉపాసించగలిగితే అది సంపూర్ణతయే. వైదిక ధర్మము యొక్క మహత్తును గ్రహించక కర్మ విసర్జన జరిగింది. కర్మలు చేయకపోతే భ్రష్టత్వం కలుగుతుంది కనుక అవి తగినంత వరకు ఆచరించవలసిందే. అందుకే పితృదేవతలకై శాస్త్రవిధులను సరిగా నిర్వర్తించవలసి ఉన్నది. వైదిక కర్మలకు భవిష్యత్తులో ప్రాధాన్యత లేదని ఈనాటి వేదస్వరూపం గర్హింపదగిన స్థితి అందున్నది. కావున కృష్ణావతార సమయమందు గీతోపదేశం జరిగింది. ఇందొక వాదము. కృష్ణావతారమందలి సంకల్పం వలననే బుద్ధావతారం వచ్చినది. వైదిక మతమునకు ఒక సమాప్తం సూచించినది కృష్ణ భగవానుడే. మిగిలిన అవతారములు యుగ ప్రారంభమునందే వచ్చినవి. కలి అవతారమైన దుర్యోధనుని ముందు ఉంచుకుని దేవేంద్రుని అంశ అయిన అర్జునునకు గీతోపదేశం చేసినాడు. ప్రారంభంలో యుద్ధం చేయనన్న అర్జునుని క్షుద్రం హృదయ దౌర్బల్యం అని కర్మ చేయనందుకు కోప్పడినాడు. చివరలో సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అని అన్నింటినీ వదలమని అన్నాడు. గీత విచిత్రమైనది. ఒక్కొక్కరికి ఒక్కొక్క సందేశాన్ని ఇస్తుంది. ఒకే బంగారంతో కంసాలి రకరకములైన నగలను చేసినట్టుగా గీత వివిధ మనసులలో వివిధములైన స్ఫురణలను ఇస్తున్నది. కర్మలయందు అధికారమే అర్హత. ఇది ఇచ్ఛాశక్తి. కర్మ విధానము జ్ఞానశక్తికి సంబంధించింది. ఫలము కొరకు కర్మ, సంకల్ప జ్ఞానము క్రియాశక్తి. భగవంతుని చేరుటకు ఈ ఇరువది ఎనిమిదవ మహాయుగమందలి ద్వాపరయుగం వరకు తపస్సులు, స్వాధ్యాయ నిరతి, యజ్ఞకర్మ, సంపూర్ణ భగవత్తత్వ జ్ఞానము మోక్షప్రాప్తికి మార్గములు. పైన చెప్పినవన్నీ కలియుగవాసులకు అసాధ్యమని భగవన్ నిర్ణయము. వీరి సమర్థతకు తగిన నూతన మార్గము కృష్ణావతారంలో జరిగింది. అదే భక్తి, ప్రేమ. ప్రేమను భగవత్పరం చేయటమే మోక్షము. ద్వాపర యుగం వరకు భక్తి ప్రేమలు సంపూర్ణములని చెప్పబడలేదు. పుట్టబోయే మానవజాతి అంతా మహావిష్ణులు కనుక ఒక వస్తువునందు విడరాని మమకారమును పెంచుకొనుటయే మోహము కనుక జ్ఞానాంతరమందు కూడా మోహ విసర్జన కష్టం కాబట్టి, ఉదాహరణగా యశోదపుత్ర మోహం. ఈ మోహమనే మమకారాన్నే భగవత్పరం చేసి ఉద్ధరించుకొనవలనని ఏర్పడింది. ఆ కోరే వస్తువునందు భగవంతుని ప్రవేశపెట్టుకుని మమకారం పెంచుకొంటే చాలునన్న కొత్త మార్గాన్ని చెప్పటమే కృష్ణతత్వం. గోపికలు ఆ వంశీగానం విని ఆత్మానందభరితులై ఆ కృష్ణరూపమును మోహించి కాంక్షించి తరించారు. విదురుడు, కుచేలుడు తత్వవేత్తలు. వారు కృష్ణునికి దూరంగా ఉంటూనే ఆయన తత్వమును గ్రహించి ఆయన యందు లీనమైనారు. గోపాలురు అమాయకులు. వారు ఆయన జ్ఞానంలోనికి వెళ్ళక ఆయనపై మోహావిష్టులై తరించినారు. కృష్ణ ప్రేమ సృష్టిని బంధిస్తుంది. ఆ నామమును రూపమును ధ్యానం చేసి బయటపడటం కష్టము. జగన్మోహన రూపుడైన శ్రీకృష్ణుని మోహించి ప్రేమించి తన్మయత్వం చెందితే సంపూర్ణంగా బంధ విముక్తులు అవుతారు. చైతన్య మహాప్రభువు కూడా కృష్ణ ప్రేమను బోధించినాడు. కృష్ణ భక్తి మధుర భక్తి కలియుగంలో పుట్టినవి. కృష్ణ భక్తుడు ఉత్తర జన్మయందు జ్ఞాని అయి పుడతాడు. కృష్ణతత్వ తత్పరుడు ఆ జన్మయందే పరబ్రహ్మ జ్ఞానమును పొందుతాడు. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అని చెప్పటంలో మాం అనే దానికి కృష్ణుడనటం సామాన్యార్థము, పరబ్రహ్మ అనటము జ్ఞానార్థము.
సృష్టి రహస్యమును, జీవునకు ప్రపంచమునకు ఉన్న సంబంధమును గురించిన వివరణ, ఏది విసర్జింపదగినది మున్నగునవన్నీ వివరించేది తత్వశాస్త్రం. సమస్త తత్వములను సృష్టి జ్ఞానమును అన్నీ ఒకచోట చెప్పటము గీతాసారము. ఇన్ని తత్వముల విజ్ఞానము, గీత యొక్క బహుముఖ జ్ఞానము గీతాకర్త కృష్ణ భగవానుడు. గీత ఉపన్యాసపూర్వకంగా విని ఉపాసనా మార్గమందు అనుభవించాలి. ఈ మన్వంతరంలో అనేక మార్లు అనేక యుగములలో ఈ కృష్ణతత్వమును ప్రజలకు అనుగుణమైనది భగవంతుడు ఇస్తూ వచ్చాడు. కృష్ణోపనిషత్తు అథర్వణ వేదమందున్నది. తాంత్రికమైన అస్త్రవిద్యలు కూడా అథర్వణ వేదమందున్నవి. ఆ అథర్వణమందే కృష్ణావతారమునకు పూర్వమే కృష్ణోపనిషత్తు ఉన్నది. అంటే కృష్ణతత్వ రహస్యము కృష్ణునికి పూర్వమే ఉన్నది. రామావతారమందే కృష్ణ జన్మకు నాంది ఏర్పడింది. శ్రీరాముని జగన్మోహన రూపమును మహర్షులు ఉపాసించి మోహబద్ధులై గోపికలుగా కృష్ణావతారమందు జన్మించినారు. మోహమునకు ఆపాదితమైన రూపముగా కృష్ణుడు అవతరించినాడు. ఈ మోహము జీవలక్షణమందే ఉన్నది. ఈ మోహము వల్లనే భూమిపై జీవుడు బద్ధుడై ఉంటున్నాడు. స్త్రీకి పురుషునిపైన, పురుషునకు స్త్రీపైన, వీరిరువురికి భోగభాగ్యములపైన మోహము. ప్రపంచాతీతమైన వస్తువులు ఈ మోహము చేత ఆకర్షింపబడలేకపోతున్నవి. ఇట్టి మోహావిష్టునకు ఆపాదితమైన స్వరూపమే కృష్ణావతారము. త్రేతాయుగమునందే రామావతార దర్శనమును పొందిన తపశ్శాలురు కృష్ణావతారంలో బుద్ధి విజ్ఞానం లేని గోపికలుగా జన్మించారు. రాముని రూపమందు మోహావిష్టులవటం వలన తిరిగి ఆ మోహం చేతనే గోపికలుగా ముక్తి పొందటమే అందులోని ప్రధానమైన తత్వరహస్యము. ఇందులో కృష్ణతత్వ రహస్యము ముక్తిని పొందే మార్గము ఏ స్థితి నుండి ఏ స్థితికి వచ్చిందో తెలుస్తుంది. ఇది యుగముల యొక్క కాలగతి లక్షణము. రామతత్వ రహస్యము సంపూర్ణంగా తెలిసిన ఇరువురు సీతా మండోదరి. సీతా మండోదరి గర్భమునందే జన్మించినది. రావణుడు తపస్సునకు వెళ్తూ కొడుకు కావాలనని అనుకుంటే కూతురు కలగడము, ఆడపిల్ల పుడితే లంకకు చేటనటం వలన ఆ పిల్లను పెట్టెలో పెట్టి సముద్రమందు వదిలిపెడితే ఆ పెట్టె జనక మహారాజుకు భూమిలో దొరకటం జరిగింది. అందువల్ల సీతకు, సీత తల్లి అయిన మండోదరికి రామతత్వం సంపూర్ణంగా తెలిసింది. మరొక దృక్పథం ఏంటంటే కారణాంతరాల వలన రుద్రాది దేవతలు భూమిపై జన్మించటం జరిగింది. రుద్రుని ఘోర రూపము కృష్ణుని నందకమనే ఖడ్గంగా వచ్చింది. మోక్ష విరోధులైన కామక్రోధాది అంతఃశత్రువులను సంహరించినవాడు రుద్రుడు.
కృష్ణుని పిల్లన గ్రోవి రుద్రుని శాంతస్వరూపము. ఇంద్రుడు శృంగముగాను బ్రహ్మ యష్టికగా జన్మించినారు. సాందీపముని బ్రహ్మయే. బ్రహ్మానందమే నందుడుగా, ముక్తికాంతయే యశోదగా జన్మించారు. అందువల్లనే ఆనందస్వరూపుడైన కృష్ణుడు అక్కడ జన్మించి ఉన్నాడు. సాత్వికమాయ రుద్రుడు, రాజసికమాయ బ్రహ్మ, తామసికమాయ దైత్యులు యక్షులు, వీరే కంసాదులు. వైష్ణవమాయ సాత్యకి, దేవకి బ్రహ్మ విద్య, వసుదేవుడు ఉపనిషత్తులు, కృష్ణ బలరాములు వేదార్థము. ఉపనిషదర్థం ఉలూఖలే నిబద్ధం అంటే ఉపనిషదర్థమైన కృష్ణుడు రోలుకు కట్టబడినాడని అర్థము. ఉలూఖలము అంటే రోలు కశ్యప ప్రజాపతి. సృష్టి అంతా ఈ కశ్యపుని అంశలో జన్మించింది. రజ్జు అంటే త్రాడు, అదితి. అది ఖండించటానికి వీలులేనిది. గోప గోపికలు వేదమతులైన ఋషులు. యష్టి కమలాసన అంటే బ్రహ్మ యొక్క నిట్టూర్పులు, పరమేశ్వరుని ఉచ్ఛ్వాస నిశ్వాసలు. ఆయన నుండి వచ్చిన గాలి వేణువులో ప్రవేశించి శబ్దరూపంలో వెలువడినది. అదే వేదము, అదే నాదము, అదే రుద్రాంశ. ఆయనకు అత్యంత సన్నిహితులు బ్రహ్మరుద్రులు. అందువలన సకల కళామయుడైన రుద్రుడు వేణువుగా ఉద్భవించాడు. గోకులవనమే వైకుంఠము. వనవృక్షములు నారదాది మహర్షులు. అంగనా మంగనే మగహ మాధవః అన్నప్పుడు అంగన నామరూపాత్మకమైన భౌతికమైన జగత్తు, మాధవుడు సర్వాంతర్యామి. ఇది రాసక్రీడ విషయము. కైలాస రుద్రుడు స్వస్వరూప జ్ఞానమును వదిలి వేణువుగా రావటము విష్ణు సంకల్పం వల్లనే జరిగింది. స్వస్వరూప జ్ఞానమును హరించినవాడు హరి. సత్యభామ భూలోకతత్వము నుంచి జనించినది. పదునారు వేల గోపికలు ఉపనిషన్మంత్రములు. చాణూరమల్లుడు ద్వేషము, ముష్టికమల్లుడు మత్సరము. వీరు విరాహుడు కిశోరుడనే రాక్షసులు. కువలయాపీడనమనే ఏనుగు దర్పము. యక్ష్యాదులు రోగములు. అహసరుడనే కొండ చిలువ కాలనేమి అవతారము.
కంసుడు, దుర్యోధనుడు కలి అంశలు. సుదాముడు శమము, ఉద్ధవుడు దమము, అక్రూరుడు సత్వము, శంఖము లక్ష్మీ విష్ణువుల స్వరూపము, వైజయంతిమాల వేద తేజస్సు, దాని సువాసన ధర్మము, గద కాళిక అంటే సంహారకారిణి, వైష్ణవ మనుఛత్రము ఆకాశము, కమలము జగద్బీజము, వటవృక్షము గరుడు, సుదాముడనే బ్రాహ్మణుడు నారదుడు. ఆద్య విద్యలు పద్నాలుగు గదారూపములలో ఉన్నవి. ఇవి అవిద్యయందు పుట్టినవి. ఇటువంటి వివరణ కూడా ప్రచారంలో ఉన్నది.